అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలంటూ చేపట్టిన నిరవధిక సమ్మె నాలుగో రోజుకు చేరింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నల్ల చీరలు ధరించి భిక్షాటన చేపట్టారు అంగన్వాడీలు. సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు ర్యాలీగా ఐసీడీఎస్ కార్యాలయం నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు వెళ్లారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీలు దుకాణాల దగ్గరికెళ్లి భిక్షాటన చేపట్టారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, anganwadi కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. anganwadi సమస్యలు వెంటనే పరిష్కరించాలి. anganwadi సమస్యలు వెంటనే పరిష్కరించాలి. anganwadi సమస్యలు వెంటనే నిర్లక్ష్య వైఖరి, కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఈ రోజుకు నాలుగవ రోజు. అయితే నాలుగు రోజుల నుంచి వరుసగా మేము శాంతియుతంగా సమ్మె చేసుకుంటుంటే ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క న్యూస్తో ఈ రాష్ట్ర ప్రభుత్వం అది ఇక్కడున్న కార్యకర్తల్ని బెదిరించడానికి చూస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము సీఎం గారికి తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే మేము ఇక్కడ ఒక మెసేజ్ పంపించారు కలెక్టర్ గారికి, మీరు ఇక్కడున్న సచివాలయంతో సచివాలయం స్టాఫ్తోనూ వాలంటీర్లతోనూ పోయి సెంటర్లు ఓపెన్ చేయించండి అని చెప్పి, ఏ రకంగా ఓపెన్ చేస్తారని చెప్పి ఈరోజు సీఎం అడుగుతున్నాం మేము. ఈరోజు anganwadi కార్యకర్తలు ఈరోజు ఐదు రో ఐదేళ్ల కాలం నుంచి వచ్చినది కాదు ఈ జాబు, వాళ్ళకి ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఈ సేవలు అందిస్తున్నారు anganwadi కార్యకర్తలు. అయితే ఈ పొద్దు నువ్వు తీయించడానికి కానీ సెంటర్లు ఓపెన్ చేయించడానికి కానీ నీకు ఎటువంటి అర్హత లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు అన్ని సెంటర్లు పగలగొట్టారు. ఇదేం ప్రజాస్వామ్యమా లేకపోతే గుండాల రాజ్యమా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళ ఆందోళన కొనసాగిస్తున్నారు. ఏదో ఉన్న పళ్ళంగా సమ్మెలోకి వచ్చినటువంటి పరిస్థితి కాదు. ప్రజలకు ఇబ్బంది పెట్టాలని లేదా చిన్నపిల్లలకి ఇబ్బంది పెట్టాలని మా ఉద్దేశం కాదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హామీలను అమలు కావాలని చెప్పేసి ప్రధానం కోరుతున్నాం.
కామ్రేడ్స్ ప్లీజ్, దయచేసి సైలెంట్గా ఉండాలి కామ్రేడ్స్.
ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణ కంటే మెరుగైన వేతనాలు ఇస్తాను, మీరు ఎవరు బాధపడద్దండి, anganwadi అక్కలారా ఆశా అక్కలారా అని చెప్పేటువంటి పద్ధతిలో ప్రభుత్వం ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఆ మాట ఏమైంది? నాలుగున్నర సంవత్సరాలు గడిచింది కదా అధికారంలోకి వచ్చి. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో anganwadi టీచర్లు ఆశా కార్మికులు కనపడట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. ఈరోజు అనేక వేల కుటుంబాలకు సేవలు అందిస్తున్నారు క్షేత్రస్థాయిలో. శిశు మరణాల రేటు లేదా మాతా మరణాల రేట్లు తగ్గించడంలో anganwadi టీచర్ హెల్పర్లు చాలా విలువైనటువంటి శ్రమాన్ని ఉత్తేజించి ఈరోజు వాళ్ళు కాపాడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది.